దానికి ముఖ్య కారణం ఈ రోజు పదం లేరు నడిబడ్డులో ఆకుల గజేంద్రేరు నియోజకవర్గమే కాదు చిత్తూరు జిల్లా రాష్ట్రం ఐదు రాష్ట్రాలు కూడా నేను అందరికీ తెలిసిన వ్యక్తిని ఈరోజు నేను ఆఫీసు మార్చడం జరిగింది గుడియాతం రోడ్ నుంచి మదరంపల్లి రోడ్డుకి నా ఆఫీసు మార్చడం జరిగింది ఈ రోజు గురు పౌర్ణమి శుభ సందర్భంగా రెండు మూడు బ్రహ్మముహూర్తంలో పూజ జరగడం జరిగింది ఆ పూజకు నేను నాకు సొంత చెల్లెల కంటే ఎక్కువ చైతన్య ఆదికేశ్వరి గారిని నేను ఆహ్వానించడం జరిగింది నా ఆహ్వానం మేరకు ఆమె ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నా అన్ని కార్యక్రమాలను పోస్ట్ చేసి ఈ నా ఆఫీసు పూజా కార్యక్రమానికి రావడం మా ఆకులం చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నా అనేది కూడా సగౌరవంగా తెలియజేస్తున్నా అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన నా తమ్ముళ్ళందరికీ కూడా నేను ఎల్లవేళనా ఇక్కడికి నా పైన ప్రేమతో అభిమానంతో గౌరవంతో వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ అందరినీ కూడా నేను నా సొంత బిడ్డలు మారు చూసుకున్నా అనేసి కూడా నాకు జన్మించిన తల్లిదండ్రుల సాక్షిగా ప్రమాణం చేస్తూ అదేవిధంగా ఇక్కడ మన పలమనేరు నియోజకవర్గంలో నా పైన అభిమానం చూపించే ప్రతి ఒక్కరికి కూడా ఏ బాధ వచ్చినా ఏ సమస్య వచ్చినా ఏ కష్టం వచ్చినా అది నా బాధ నా సమస్య నా కష్టంగా తీసుకొని నేను వాళ్ళ వెనకాల పక్కన కాకుండా వాళ్ళ ముందర ఉండ అనేసి కూడా నేను మరొకసారి సగోరంగా తెలియజేసుకుంటూ మరొకసారి చైతన్య ఆదికృష్ణ నాయుడు గారు మన పొలం నేను ఆఫీస్ పూజా కార్యక్రమానికి రావడం జరిగింది దానికి మరొక్కసారి ఆమెకు సమయంగా వినయంగా మనస్ఫూర్తిగా వేడుకుంటూ ప్రార్థిస్తూ అర్థిస్తూ కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల కార్జ్ అలాగే ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చినందుకు థ్యాంక్ యూ అలాగే అండ్ మీడియా కి అభినందనలు ఈరోజు ఇవాళ నేను ఆకుల గజేంద్ర గారికి ఆఫీస్ కి రావడం అనేది జరిగింది అన్నగారు పలమనేరులో మరి ఇటు పక్కన ఊర్లో చాలా వరకు మన ఎన్డిఏ అగైన్స్ రావాలా అని చెప్పి చాలా పోరాడారు అలాగే చాలా వరకు పనులు చేశారు సో మన జనసేన పార్టీకి మన ఆకుల ఆకుల గజను గారిని ఇన్వైట్ చేస్తున్నాను ఆయన తప్పకుండా గుర్తింపు అనేది మనం నేను తీసుకురావడం అనేది జరుగుతుంది సో అన్న గురించి అన్న ప్రతి ఒక్కరికి తెలిసిందే చాలా మంచిగా కార్యక్రమాలు చేస్తారు అలాగే కలిసికట్టుగా మనందరితో పనిచేసి మన పార్టీకి ఒక గౌరవం అనేది మేము మేము తీసుకెళ్తాము సో ధన్యవాదం మేడం ఇప్పుడు సార్ వచ్చినట్టు రాబోతార సార్ ఆల్రెడీ జనసేన పార్టీలో ఉన్నారు ఎందుకంటే సో పవన్ కళ్యాణ్ గారు ముందు తీసుకురావడం అనేది త్వరలో జరుగుతుంది సో అప్పటి వరకు ఈయన మాతో పాటు జనసేనలో ఆల్రెడీ చేరిపోయారు పవన్ కళ్యాణ్ గారి కోసం భేటింగ్ అనిపిస్తుంది